భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే, అంటే భక్తిహీనులు ఎక్కడైతే నివసిస్తారో ఒకవేళ వాళ్ళకి ఎంత ధన సమృద్ధి ఉన్నా, ఎంత లగ్జరీగా వాళ్ళు బ్రతికినా, అటువంటి పరిస్థితులు ఉండుట కంటే దేవుని యొక్క మందిర ద్వారం దగ్గర ఉండటం నాకు మేలు అంటున్నాడు. నాకు అదే ఇష్టము అంటున్నాడు. నాకు అదే మేలు అంటున్నాడు. ద్వారం దగ్గర ఎవరుంటారు చెప్పండి? వాచ్మెన్ ఉంటాడు కదా. ద్వారం దగ్గర వాచ్మెన్ ఉంటాడు. వాచ్మెన్ పని ఏంటి? అందరికన్నా ముందు రావాలి, అందరికన్నా లాస్ట్ వెళ్ళాలి కదా. కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, నాకు దేవుని ద్వారం దగ్గరైనా ఉండడం నాకు ఇష్టమే, నేను అక్కడైనా ఉంటాను, కానీ భక్తిహీనుల నివాసంలో నేను ఉండనే ఉండను. మరి ఆ నిశ్చయత మనకుందా? అటువంటి ఆలోచన మనకుందా? మనకి ఏ ఆలోచన ఉంది? భక్తిహీనులతో ఉండే ఆలోచనే ఉంది, లగ్జరీగా ఉండే ఆలోచనే మనకుంది. లగ్జరీగా ఉండడం తప్పేం కాదు, కానీ దేవుని సన్నిధిని విడిచిపెట్టి ఉండడం తప్పు.